ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము హోషేయ గ్రంథం 11వ అధ్యాయము 4వ వచనంలో చివరి మాటలు. ఒకడు పశువుల మీదికి కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనము పెట్టి తిని. ప్రభు ఇక్కడ అంటున్నాడు, ఒకడు పశువుల మీద కాడిని తీసివేసినట్లు నేను వారి కాడిని తీసి భోజనము పెట్టెదను అని అంటున్నారు. ఒకసారి నేను చెన్నై ప్రాంతంలో బేషన్ బ్రిడ్జి మీద వెళుతూ ఉన్నాను. ఒక ఎద్దల బండి మీద దాని శక్తి కంటే ఎక్కువ బరువుని ఆ బండి మీద మోపి ఆ బ్రిడ్జి మీద ఆ యొక్క పశువుని తోలుతూ ఉన్నాడు. అది లాగలేక లాగలేక అది సతికిల పడ్డది. సతికిల పడినటువంటి ఆ పశువు మీద ఆ ఎడ్ల బండిని తోలేటువంటి వాడు కనికరం చూపక దిగి తన ఇష్టానుసారంగా తన చేతనున్న చలకోలుతో దానిని కొడుతూ, మునుకోలతో దాన్ని పొడుస్తూ, మరలా దాన్ని లేపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దాని యొక్క మెడను నేను చూసినప్పుడు ఎన్నో సంవత్సరాలుగా ఆ కాడి దాని మీద ఉన్నదేమో, దాని మెడంతా పుండైపోయి ఈగలు దాని మీద వాలుతూ ఉన్నాయి. కనికరము లేనటువంటి ఆ వ్యక్తి ఆ పశువుని కొడుతూనే ఉన్నాడు. ఆ కాడి దాని మెడ మీద ఎంత వేదనను కలుగు చేస్తూ ఉన్నది. అలాగనే దేవుడు తన ప్రజలైన మనలందరి మీద కనికరము చూపుతూ ఉన్నాడు. మన మీద ఉన్నటువంటి ఆ కాడిని ఆయన తీసి మనకు భోజనము పెట్టాలన్నది దేవుని యొక్క ఇష్టముగా ఉన్నట్లుగా మీరు గ్రహించాలి. నీ పాపపు కాడి ఎంత భయంకరమైనటువంటిది. ప్రభు అన్నాడు, ప్రయాసపడి భారము మోయుచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని చెప్పిన గొప్ప దేవుడు ఆయన. ప్రయాసముతో పాపం అనే కాడిని, వ్యాధి అనే కాడిని, పేదతనం అనేటువంటి కాడిని, దుర్భిక్షమైనటువంటి కాడిని నీవు మోస్తూ వేదన పడుచున్నావా? ప్రభువు నీ కాడిని తీసివేసి దానిని సులువుగా చేసి నిన్ను ఆశీర్వదించుటకు ఆయన నిన్ను పిలుచుచూ ఉన్నాడు. నీ పాపపు కాడి నీకెంత వేదన కలుగు చేస్తుందో నీకు తెలుసా?
ఆ ప్రాంతము మొద్దుబారినప్పుడు పశువులు ఆ ఈగలను కూడా తోలుకోలేనటువంటి వేదనలో ఉంటాయి. అంతటి పాపపు ఊబిలో చిక్కుకున్న నీవు ఎలా దుర్వాసన కొడుతున్నావో నీకు తెలియకుండా పాపంలోనే పొరులాడుతూ ఆ పాపపు కాడిని తీసివేయలేక బాధపడుతున్నారు. ఆ కాడిని ప్రభు తీసివేయడానికి ఇష్టపడుచున్నాడు. తన శిలువ మరణము ద్వారా ఆ కాడికి ఆయన విమోచననిచ్చి మిమ్మలను తన హక్కును చేర్చి తన రాజ్య వారసులుగా, తన బిడ్డలుగా మిమ్మలను ఆయన ఆశీర్వదించేటువంటి సమయము ఆసన్నమైంది. ప్రయాసపడి భారం మోయిచున్న వారులారా, నా యొద్దకు రండి అన్న దేవుని పిలుపునందుకుని ఆయన యొద్దకు రండి. ప్రభు మిమ్మలను ఆశీర్వదించునుగాక. గనుడా, నీకు వందనాలు. నిన్ను ఆశ్రయించి వేదనకరమైన తమ కాడిని తీసివేయమని మొరపెట్టిన వారి కాడిని మీరు తీసి వారిని ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.